హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అండి అందరికి. బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి హ్యాపీ సండే. హ్యాపీ సండే అండి. ఏంది ఇది మేడం హ్యాపీ సండే అని చెప్తుంది, సండే ఈవినింగ్ చెప్తుంది అనుకున్నారా? బట్ టైం ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు చెప్తున్నా, ఓకేనా? చాలా మంది అమాయకంగా ఉంటారు. అమాయకంగా ఉండి తెలివైన వాళ్ళగా ఎలా మారాలి, ఏ విషయాలను బట్టి తెలివైన వాళ్ళు అని అంటారు అనేది చూద్దాం, ఓకేనా ఈ వీడియోలో. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోలు కానీ షార్ట్స్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ప్రతి మనిషికి కూడా తెలివి అనేది ఇస్తాడు. అది మనము మన పెరుగుదలకి వాడుకుంటున్నామా లేదా ఒకరి మోసానికి వాడుకుంటున్నామా అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి తెలివైన పర్సన్, తెలివి తక్కువ పర్సన్ ఎలా ఉంటారు అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? మనం ఏ టైంలో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది కూడా వీడియోలో చూసేద్దాం, ఓకేనా? రెడీ? తెలివైన పర్సన్ ఎప్పుడైనా ఒక మాట చెప్తున్నాము అంటే దాన్ని నెగిటివ్నెస్ అండ్ పాజిటివ్నెస్, వాళ్ళు నెగిటివ్ లో చెప్తున్నారంటే పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి పాజిటివ్నెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. లేదు వాళ్ళు ఎదుటి వ్యక్తులు పాజిటివ్ గా చెప్తున్నారనుకోండి, అది పాజిటివ్ గా రీసెర్చ్ చేసుకొని వాళ్ళకి నెగిటివ్ లో చెప్పడం. అంటే ఒకరి ఒకరి మనం చెప్పే మాటలు ఎదుటి వ్యక్తులకి ఇంట్రెస్ట్ గా వినడం నేర్చుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినడం నేర్చుకుంటారు. అప్పుడే కదా మనకి ఓకే వీళ్ళు మంచి చెప్తున్నారు అని తెలిసేది. వాళ్ళు 10 మాటలు చెప్తే మనం 10 మాటలు వినాల్సిన అవసరం లేదు. అందులో 2 యాక్సెప్ట్ చేసినా మనము తెలుసుకున్న వాళ్ళం అవుతాం కదా. ఆ విధంగా అనమాట. ఆ విధంగా కూడా ఇంట్రెస్ట్ చూపుతారు. సపోజ్ ఒక క్యూ లైన్ లో నిలబడినప్పుడు ఏదైనా వర్క్ పర్పస్ కావచ్చు, లేదా ఏదైనా ఒక క్యూ లైన్ లో నిలబడినప్పుడు మనం ఏం చేస్తాం? ఒకవేళ తెలివి తక్కువ పర్సన్ ఫస్ట్ లో ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ పొజిషన్ లో తెలివి తక్కువ అతను ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? తెలివైన వ్యక్తి ముందరకు వచ్చి ఫస్ట్ పొజిషన్ లో నిలబడతాడు. అప్పుడు ఏమనాలి ఆ పర్సన్? ఏ నువ్వు ఎందుకు వచ్చావు అనాలే కదా. లేదు అంటే నాది ఫస్ట్ ప్లేస్, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్నా అనాలి. లేదా వెనక్కి వెళ్ళు అనే ధైర్యం అన్నా ఉండాలి. అనలేదు అంటే ఆయన అమాయకంగా ఉన్నాడు అనే అర్థం. అతని అమాయకతత్వం ఇతను తెలివైన వాడు క్యాచ్ చేసుకుంటున్నాడు. అందుకు ఆ విధంగా అంటే అనేది తప్పు చేసినప్పుడు ఎదిరించే శక్తి, కెపాసిటీ ఉండాలి. అప్పుడు మనకి తెలివైన వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళ అనేది ఆ దాంట్లో తెలుస్తుంది. కానీ ఒకరిని మోసం చేసే దాంట్లో నేను తెలివిని వాడడం లేదు. ఒకరిని మోసం చేసే దాంట్లో కాదు, కష్టపడి పని చేసే దాంట్లో ఏ దాంట్లో తెలివిగా ఉండాలి అంటున్నా. అది కూడా మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. మనం డబ్బు పరంగా కానీ ఎక్సెట్రా పరంగానే ఎప్పుడుగా తెలివిగా ఉండాలి, ఎప్పుడు మాటలు వాడాలి, ఎప్పుడు మాటలు వాడకూడదు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. సపోజ్ మన పెద్దవాళ్ళు ఒక విషయాన్ని చెప్తున్నారు అనుకోండి, తెలివైన వ్యక్తి ఏం చేస్తాడు? దానికి మూడు నాలుగు రకాలుగా ఆలోచన చేస్తాడు, రాంగ్ are right అని ఆలోచన చేసి ఒక అడుగు ముందుకేస్తాడు. అమాయకంగా ఉండే పర్సన్ ఏం చేస్తాడు? వాళ్ళు ఏం చెప్పినా ఓకే సరే చేస్తాను అంటాడు. అది కూడా ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఫ్యామిలీకి పరంగా అన్ని చేయాలి. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం చేయాలి అనేది కూడా ఒకటి ఇంపార్టెంట్. మనకి ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా అని వాళ్ళు ఏం చెప్పినా చేయలేపాం కదా. అది తెలివైన వ్యక్తికి, తెలివి తక్కువ పర్సన్ కి అది ఇంపార్టెంట్. అది వేరియేషన్స్. కాబట్టి నేను అంటున్నా, ఏదైనా కానీ మీరు తెలివిగా మారాలి అనుకుంటే ఎక్కడ ఏమి జరుగుతుంది, నేను ఎక్కడ ఎలా మాటలు మాట్లాడుతున్నా, ఎక్కడ ఏం చేస్తున్నా, ఇది వెరీ ఇంపార్టెంట్. ఇంకొకటి, చాలా మంది ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. చాలా మందికి ఓవర్ కాన్ఫిడెన్స్. ప్లీజ్ అండి, ఎవరైనా సరే ఓవర్ కాన్ఫిడెన్స్ వదిలేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇది తెలుసు, అవును నేను ఎక్కడో ఇది చదివాను, నాకు ఎవరో చెప్పారు, నాకు ఇది కరెక్ట్, నేను చేసేది కరెక్ట్. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా లైఫ్ ని దెబ్బతీస్తుంది. ఎప్పుడైనా మనం 10 పనులు చేస్తే 10 పనులు కరెక్ట్ అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఏమో చెప్పాలే, మనం 10 పనులు చేసినామంటే ఒకే వర్క్ కరెక్ట్ అయి ఉండొచ్చు, 9 రాంగ్ అయి ఉండొచ్చు. 9 రాంగ్ అయినప్పుడు ఎవరో మనకు తెలిసిన వాళ్ళు కరెక్ట్, నువ్వు రాంగ్ చేస్తున్నావు అంటే ఇమీడియట్లీ డ్రాప్ అవడం కరెక్ట్. ఎందుకంటే లైఫ్ లో సెటిల్ అవ్వాలి అంటే ఒక అడుగు ముందుకైనా వేయాలి, లేదా మనం చేసేది రాంగ్ అయినప్పుడు కంపల్సరీ ఒక అడుగు వెనక్కి వేయాలి. కానీ ఏదోలే ఏమో చేసేసాంలే, గుడ్డిగా కాలు పెట్టేద్దాం, ఏమైతే అది జరిగిందంటే లైఫ్ లాంగ్ కష్టాలు అనుభవించాల్సిన తప్పదు, కష్టాలు ఫేస్ చేయాల్సిందే. కాబట్టి అప్పుడు కూడా ఆలోచన చేసుకోవాలన్నమాట, నేను చేస్తున్న పని రాంగ్ are right అని. ఎన్నాళ్ళు బతుకుతున్నాము అని కాదు ఇంపార్టెంట్, మనం బతికే బతుకు మనం చనిపోయిన ఏ క్షణం చనిపోయినా గొప్పగా బతికి చూపించాలి. డబ్బుల విషయంలో కాదు, డబ్బులు సంపాదిస్తున్నామా అని కాదు, లేకుంటే ఏమంటారు, చాలా మంది ఇప్పుడు బ్రాండెడ్ కి ఎక్కువ విలుస్తున్నారు, కాస్ట్లీ ఫుడ్ అంటారు, బ్రాండెడ్ బట్టలు అంటారు. నాకు తెలిసినంత వరకు మన బాడీ మీద కాస్ట్లీ ఫుడ్, బ్రాండెడ్ బట్టలు ఉన్నాయంటే నేను అది మాత్రం రాంగ్ అనే అంట. బ్రాండెడ్ గుణం ఉండాలి, బ్రాండెడ్ గుణం ఉండాలి, కాస్ట్లీ మాటలు ఉండాలి, నువ్వు మాట్లాడే ప్రతి మాట గొప్పగా ఉండాలి, నువ్వు గొప్ప గుణాన్ని, బ్రాండెడ్ గుణాన్ని లెక్కించుకోవాలి. నేనైతే మనిషికి వేసుకున్న డ్రెస్సా, వేసుకున్న బంగారమా, ఎక్సెట్రా ఎక్సెట్రా జాబ్ పర్పస్ కూడా నేను రెస్పెక్ట్ ఇవ్వను, వాళ్ళ గుణాన్ని బట్టే నేను రెస్పెక్ట్ ఇస్తా. కాబట్టి నాకు తెలిసి ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ అందం ఉంది అంటే గుణం గొప్పగా ఉండాలి, వాళ్ళ మాటలు ఆలోచనలు కాస్ట్లీగా ఉండాలి.
అప్పుడే వాళ్ళకి సరైన అందం వస్తుంది అని నేను అనుకుంటా. అంతేగాని మనము ఏదో కాదు, బ్రాండెడ్ కాస్ట్లీ ఇవి కాదు, ఓకేనా? ఇప్పుడు తెలివైన పర్సన్ అమాయకతత్వంగా అమాయకతత్వంగా ఉన్న పర్సన్ తెలివిగా ఎలా మారాలి అంటే మాటలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, తర్వాత నెక్స్ట్ ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి. మనం చేసే ప్రతి పనిలోన, ప్రతి వేసే అడుగులోన, ప్రతి మాటలోన మన ఫ్యామిలీకి కానీ, లేదా మన తోడు పుట్టిన వాళ్ళకి కానీ, లేదా ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవరికైనా మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ మన వల్ల చీమ కూడా హాని జరగకూడదు. అది మనం బతికే బతకంటే, ఓకేనా? ఎంత అమాయకతత్వమా అంటే ఎక్కడ ఎలా మాట్లాడాలో అలానే ఉండాలి. అమాయకతత్వము, తెలివైన వాళ్ళు అనేది వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ బట్టే ఉంటుంది, ఓకేనా? ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ మెసేజ్ చేయండి. ఓకే, బాయ్ అందరికీ.